అందరికీ నమస్కారం అండి. సో బైబిల్ దేవుడు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎవరిని పిలవడానికి వచ్చిండంటే అతన్ని పాపులను పిలవనికి వచ్చిందంట, నీతిమంతులను కాదు. చూడండి, ఒక పాపిని శిక్షించబడలే, పాపికి తగిన శిక్ష విధింపబడలే, అది న్యాయబద్ధంగా చట్టపరిమాణంగా ఉంటుంది. కానీ ఒక పాపాత్ముడికి శిక్ష విధింపలేదంటే అది ఎంతవరకు వాస్తవం అండి? చూడండి, బైబిల్లో ఒక వచనం ఉంటుంది, మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనము. అయితే నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుతున్నాను గాని బలిని కోరను అను వాక్యము భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ఏమంటున్నంటే నేను పాపులని పిలువ వచ్చితిని అంటే పరలోక రాజ్యంలో ఎవరు చేరతారంట? పాపులే చేరతారంట, పరిశుద్ధులు చేరరంట. సో ఆయన ఎవరిని పిలుచుకురమ్మంటున్నాడు చూడండి. ఆయన ఏమంటాడు? నేను దేవుని వద్ద నుండి దిగి వచ్చిన మనిషిని అంటాడు. నేను దేవుని కుమారుణ్ణి అంటాడు. దేవుడు నన్ను పంపిండు అని చెప్తాడు. అయితే ఎవరిని తోలుకరమ్మన్నాడు అంటే మంచోళ్ళని కాదు, పాపులన్నీ తోలుకరమ్మన్నాడు అంట. మంచోళ్ళని నీతిమంతులు కాదంట. బైబిల్లో ఏమంటది? నీతిమంతుడు లేడంట, ఒక్కడు కూడా లేడంట అని చెప్తుంది. సో చూడండి, ఎవరైతే యేసుక్రీస్తు నమ్మాలనుకుంటారో ఫస్ట్ పాయింట్ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు పాపిని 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 అని ఒప్పుకోనాలంట. నేను పాపం చేసినా, నేను పాపం చేసినా అని ఒప్పుకుంటేనే అప్పుడు మీకు రక్షణ వస్తుందంట. చూడండి, ఈ యూద గోత్రంలో పుట్టిండు ఈయన. యోసేపు ఇస్సాకుకు యాకోబు పుడతాడు, యాకోబుకు యూద పుడతాడు. యోసేపు వీళ్ళు పవిత్రులు ఉంటారు కానీ వీళ్ళ మాటలు చెప్పరు, యూద మాటలు చెప్తారు. ఎందుకంటే ఈ యూద భయంకరమైన వ్యభిచారి. ఈ ఒక వ్యభిచారంలో పుట్టినవాడు అంటునని అంటుంటారు యూదులు అంటారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 41వ వచనంలో మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కాము అంటారు. చూడండి, రోమపత్రికలు కూడా మనం చూద్దాము. రోమపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతున్నారు అంట. ఏ భేదం లేదంట, అందరూ పాపం చేసిండంట. మరి అసంటప్పుడు మరియమ్మ కూడా పాపి అయి ఉంటది కదా, ఆ గర్భం నుండే యేసుక్రీస్తు వచ్చిండు కదా. చూడండి, బైబిల్ నిర్ధారిస్తుందంటే తల్లి గర్భంలో పుట్టిన పొదులుకొని ప్రతి వాడు పాపి అని చెప్తుంది. తల్లి గర్భంలో పుట్టిన వాళ్ళందరూ పాపులేనంట. మళ్ళీ యేసుక్రీస్తు కూడా తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టిండు కదా.
పోనీ తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు పవిత్రులు అని బైబిల్ చెప్తుంది. సో ఆదము తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టలేదు కదా, అతను ఎక్కడి నుండి పుట్టాడు? ఆయన స్వయంగా మట్టితోటి చేశాడు. కాబట్టి బైబిల్ ప్రకారంగా ఆదమే నీతిమంతుడు, ఆదమే పరిశుద్ధుడు అంటేనే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏ గర్భంలో పుట్టలేదు బైబిల్ ప్రకారంగా. బైబిల్ ఏం చెప్తుంది? తల్లి గర్భంలో పుట్టిన ప్రతి వాడు కూడా పాపి అని చెప్తుంది. దయచేసి క్రైస్తవ సోదరులు ఈ యొక్క వాక్యాలను అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. సో చూడండి, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు కానీ సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీలైన వాళ్ళు ఫోన్ కూడా చేయండి. సో వీడియోని మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, మన దేశంలో మన హిందూ సోదరులే మత మార్పిడి అవుతున్నారు కాబట్టి అలా హిందూ సోదరులు మత మార్పిడి కాకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామండి. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు జై హింద్, వందే మాతరం.